శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
హాయ్ అండి.
హాయ్.
మరి రామ్ చరణ్ గారికి ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ట్యాగ్ వచ్చేసి global star. So previous tag కూడా ఒకటి ఉంది, మెగా పవర్ స్టార్ అని చెప్పేసి. సో మళ్ళీ పెద్ది పోస్టర్ లో మెగా పవర్ స్టార్ అని వేశారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
బేసిక్గా గ్లోబల్ స్టార్ అనేది అక్కడ థియేటర్ మీద మనకి వేసిన అయిపోయినా mega power star is mega power star అనేది వేయడమే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే చిరంజీవి గారి పేరు, పవన్ కళ్యాణ్ గారి పేరు వీళ్ళిద్దరు కనిపిస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. అది చాలా పవర్ఫుల్ నేమ్ కూడా. సో అది వేయడం చాలా బెస్ట్ అనిపిస్తుంది. కాకపోతే గ్లోబల్ స్టార్ అనేది ఏంటంటే ఆయనకి ఇచ్చిన ఒక అవార్డు అనమాట. సో అది మనం తలుచుకుంటూనే ఉంటాం, దాన్ని వేయక వేయాల్సిన అవసరం లేదు. సో మీరు అంటున్నారు ఏంటంటే ఈ ఒక సినిమా ఫ్లాప్ అయిందని చెప్పి, గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి అందుకే మార్చేస్తారని. లేదండి, ఆయన స్థాయి ఆయన స్థానం ఎప్పుడు తగ్గదు, ఆయన ఎప్పుడు గ్లోబల్ స్టారే. కాకపోతే థియేటర్లో మాత్రం మెగా పవర్ స్టార్ అంటే అది ఒక ఆయన సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నట్టున్నారు. మనకి ఇదేంటది రంగస్థలం, సో అక్కడ కూడా మనకి మెగా పవర్ స్టారే. సో మళ్ళీ అలాంటి హిట్ కొట్టాలని చెప్పేసి అందుకే మెగా పవర్ స్టార్ అని వేయించుకుంటారని నా ఫీలింగ్ తప్ప, అంతేగాని ఒక సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి దానివల్ల గ్లోబల్ స్టార్ తీసేయలేదు.
అంటే చాలా మంది గేమ్ చేంజర్ పోయినందుకే ఇలా చేశారని చెప్పి బయట మాట్లాడుకుంటున్నారు.
బయట మాట్లాడుకునే వాళ్ళు చాలా మాట్లాడుకుంటారు. సో ఆయన ఆయన స్థానాన్ని ఎవరు ఆపలేరులే, కానీ అది వేరే విషయం. సో ఆయన అయితే మాత్రం గ్లోబల్ స్టార్ ఎప్పటికీ, కాకపోతే థియేటర్ మీద మాత్రం మెగా పవర్ స్టార్ అనే రావాలని కోరుకుంటున్నాను.
మరి రామ్ చరణ్ గారికి ఆల్రెడీ గ్లోబల్ స్టార్ అని ఒక ట్యాగ్ ఉంది, అండ్ ప్రీవియస్ ట్యాగ్ వచ్చేసి మెగా పవర్ స్టార్ అని ట్యాగ్ ఉంది. సో మళ్ళీ పెద్ది పోస్టర్ వచ్చిన తర్వాత మెగా పవర్ స్టార్ అనే ట్యాగే వేశారు దాని మీద. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం నా అభిప్రాయం ఏంటంటే చిరంజీవికి మడికి మంచి కొడుకు పుట్టాడండి, మామూలు కొడుకు కాదు. గ్లోబల్ స్థాయిలో మనకంటూ ఒక గుర్తింపు తెచ్చి పక్కన జూనియర్ ఎన్టీఆర్ని కూడా పక్కన పెట్టి ఇతని క్యారెక్టరైజేషన్ ఇతనితో అందరిని మెస్మరైజ్ చేశాడు. అతని యాక్టింగ్ పరంగా ఎక్కడ ఫెయిల్ అవ్వలేదు. గేమ్ చేంజర్ ఫ్లాప్ అయినా అతని క్యారెక్టర్ పరంగా అతను హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేశాడు. సో గ్లోబల్ స్టార్ కంటే ఇంకా మంచి పదవులు తెచ్చుకుంటాడు కానీ అంతకంటే తగ్గడు. ఆయన రేంజ్ ఎప్పుడు అంతే, అలానే ఉంటుంది.
అంటే ఈ గ్లోబల్ స్టార్ అనేది గేమ్ చేంజర్ నుంచి పెట్టారు. సో సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి మళ్ళీ పెద్దికి ఈ పాత ట్యాగ్ పెట్టారని చెప్పి జనాలు చెప్తున్నారు, మీరేమంటారు?
పెద్దితో గ్లోబల్ స్టార్ కాదు, ఇంకా దానికంటే మంచి రేంజ్ పేరే తెచ్చుకుంటాడండి, ఏం ఇబ్బంది లేదు.
మన దగ్గర
ఆ, రామ్ చరణ్ అంటే అతని క్యారెక్టర్ పరంగా బ్రహ్మాండంగా చేస్తున్నాడండి. ఎంతో మంది ఫ్యాన్స్ సంపాదించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అతను ఎవరిని పోగొట్టుకోవట్లా, గ్యాదర్ చేసుకుంటూనే వెళ్ళిపోతున్నాడు ప్రతి సినిమాలో ప్రతి క్యారెక్టరైజేషన్ తోటి. సో అతను ఎప్పటికైనా నెంబర్ వన్.
సో సో పెద్ది ఎలా ఉండబోతుంది అంటారు?
చూపించారు కదా సిక్స్ కొట్టడం, అందరూ దాంకోటమే ఆ సినిమా. ఎవరైతే మెగా ఫ్యాన్స్ కి వ్యతిరేకం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ సినిమా చూసి చచ్చిపోతారు బావిలో దూకి, అట్లా చేస్తాడు.